సినిమా కథ ప్రారంభములో టెలిజియో అనే వ్యక్తి ఒక జన్యు శాస్త్రవేత్త మరియు అమెరికన్ మాఫియాలో ప్రమాదకరమైన సభ్యుడు. ఏదో కారణం చేత అతను ప్రమాదకరమైన ఆలోచనతో తన కార్యాలయం వైపు పరిగెత్తాడు. చివరికి అతను తన కార్యాలయానికి చేరుకున్నప్పుడు ఇద్దరు గార్డులు తన ముందు కూర్చుని ఉన్నారు. వారి తలపై కాల్చబడి ఉన్నారు. టెలిజియో అర్థం చేసుకునేలోపు అతనితో వచ్చిన ఇతర ఇద్దరు సెక్యూరిటీ గార్డుల పుర్రెలు అకస్మాత్తుగా బుల్లెట్లతో చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. మిగతా వారందరి తలలు ఏజెంట్ నలభై ఏడు చేత ఎగిరిపోయినట్లు మనం చూస్తాము. ఏజెంట్ కనిపించిన వెంటనే టెలిజియో పూర్తిగా దిగులు చెందుతాడు. ఏజెంట్ ఇప్పుడు తన కార్యాలయానికి చేరుకున్నాడు. అంటే ఈ రోజు అతని చివరి రోజు కానుంది. కాని టెలిజియో ఏజెంట్ను సంభాషణలో నిమగ్నం చేస్తూ అతని కోసం పానీయాలు తయారు చేస్తూనే ఉంటాడు. కాని ఏజెంట్ అతని కథను అర్థం చేసుకుని అతనికి కఠినమైన హెచ్చరిక ఇస్తాడు. ఈసారి అతను క్షమించబడ్డాడు. అతని మనుషులు మళ్లీ ఏజెంట్ని వెంబడిస్తే అతను ఎవరినీ వదిలిపెట్టడు. అప్పుడే ఏజెంట్ ఒక థ్రెడ్ ఉపయోగించి తన ఆఫీసు నుండి బయలుదేరడం ప్రారంభిస్తాడు. కాని టెలిజియో ఏజెంట్ని చంపడానికి తన అలంకరించబడిన ఆయుధ పెట్టెను తెరిచినప్పుడు ఏజెంట్ ఇప్పటికే అదే పెట్టెలో టైం బాంబును కలిగి ఉందని అతను కనుగొంటాడు. ఫలితంగా టెలిజియో కథ అతను వెళ్లేలోపు పేలుడుతో ముగుస్తుంది. అంతేకాదు, సినిమా తదుపరి సన్నివేశంలో ఏజెంట్ హిట్ మ్యాన్ మిమ్మల్ని ఊపిరాడకుండా చేసే విధంగా మాఫియాను చంపడం వంటి అనేక కథలను మీరు చూస్తారు. కాని దాని ముందు టెలిజియో ఏజెంట్ని ఏమి చేశాడో తెలుసుకుందాం. అతని మొత్తం ముఖ యొక్క విధికి దారితీసింది. నిజానికి టెలిజియో అనే ఈ మాఫియా చాలా సంవత్సరాలుగా ఒక మహిళ కోసం వెతుకుతోంది మరియు ఆ మహిళ పేరు కాత్య. ముందుగా కాత్య అనే ఈ అమ్మాయి గురించి నేను మీకు కొన్ని పంక్తులు చెబుతాను. కాత్య తండ్రి డాక్ పీటర్ అనే ప్రసిద్ధ శాస్త్రవేత్త. దాదాపు ముప్పై సంవత్సరాల క్రితం ఏజెంట్ అనే హంతకుడిని వీధుల నుండి పీటర్ తీసుకువచ్చి తన ఏజెన్సీకి తీసుకువచ్చాడు. అక్కడ అతను అతనిపై జన్యుపరంగా ప్రయోగాలు చేసి సూపర్ కిల్లర్గా మార్చాడు. ఏజెన్సీలోని వేలాది మంది పిల్లలను సూపర్ కిల్లర్లుగా మార్చడానికి జన్యుపరంగా ప్రయోగాలు చేశారు. బార్కోడ్లను ఉపయోగించి వారికి వేర్వేరు పేర్లు పెట్టారు. ఈ హంతకుడి తల వెనుక భాగంలో బార్కోడ్ను సృష్టించడం ద్వారా అతనికి ఏజెంట్ అనే కోడ్ పేరు పెట్టారు. కాని డాక్టర్ పీటర్ వీధుల నుండి అనాథ పిల్లలను సేకరించి తన ఏజెన్సీలో ఉంచి వారిపై జన్యుపరంగా ప్రయోగాలు చేసి వారిని సూపర్ కిల్లర్లుగా మార్చి వివిధ నేరాలు మరియు దుష్ప్రవర్తనలకు ఉపయోగిస్తున్నాడని అమెరికా ప్రభుత్వం కనుగొన్న సమయం వచ్చింది. దీని కారణంగా అమెరికా ప్రభుత్వం తన ఏజెన్సీపై చర్య తీసుకోకముందే డాక్టర్ పీటర్ తన మొత్తం ఏజెన్సీని తన చేతులతో నాశనం చేసి అమెరికా పోలీసులు అతన్ని పట్టుకునేలోపు పూర్తిగా అదృశ్యమయ్యాడు. ఒక ఏజెన్సీ డాక్టర్ పీటర్ ప్రయోగాలను తిరిగి ప్రారంభించాలని నిర్ణయించుకుంది. కాని డాక్టర్ పీటర్ లేకుండా తాము ప్రజలపై ప్రయోగాలు చేయలేమని వారు త్వరలోనే గ్రహించారు. ప్రజలని జన్యుపరంగా మార్చడానికి అతను ఉపయోగించిన ఫార్ములా డాక్టర్ పీటర్కు మాత్రమే తెలుసు.
చాలా సంవత్సరాలు వెతికినా డాక్టర్ పీటర్ జాడ వారికి దొరకలేదు. చివరికి వారు డాక్టర్ పీటర్ ఏకైక కుమార్తె కార్టియర్ చిన్ననాటి ఫోటోను కనుగొన్నారు మరియు ఈ ఫోటోను ఆమె తండ్రి ఫోటోతో కలిపి కార్టియర్ యొక్క ప్రస్తుత ఇమేజ్ను సృష్టించారు. అప్పటి నుండి సిండికేట్ కటియార్ను కనుగొనడానికి అనేక మంది గూండాలను పంపింది. కానీ కటియార్ కోసం వెతుకుతున్న అటువంటి ప్రసిద్ధ గూండా యొక్క ప్రమాదకరమైన పరిణామాలను మీరే చూస్తారు. ఈ సంఘటన తర్వాత ముప్పై సంవత్సరాల తరువాత సిండికేట్ ఇప్పుడు మరింత ముందుకు సాగింది. ఏజెంట్ మిగతా గ్యాంగ్స్టర్లందరికీ ఏమి చేశాడో చూద్దాం. తన గ్యాంగ్స్టర్లలో ఒకరు ఈ విధంగా నాశనమయ్యారనే వార్త సిండికేట్ ప్రధాన కార్యాలయానికి చేరినప్పుడు సిండికేట్ యొక్క నిజమైన మెదడు అయిన డేవిడ్ ఏజెంట్ను అంత సులభంగా చంపడం అసాధ్యమని గ్రహిస్తాడు. అంతేకాకుండా వారు కార్టియర్ తండ్రి డాక్టర్ పీటర్ను చేరుకోవాలనుకుంటే వారు మొదట ఏజెంట్ను చంపి కార్టియర్ను కిడ్నాప్ చేయాలి. ఎందుకంటే డాక్టర్ పీటర్ బతికి ఉంటే వారిని అతని వద్దకు తీసుకెళ్లగల ఏకైక వ్యక్తి కార్టియర్ అని వారికి ఒక వంద శాతం ఖచ్చితంగా తెలుసు. కాబట్టి ఆలస్యం చేయకుండా సిండికేట్ యొక్క నిజమైన మెదడు అయిన డేవిడ్ ఏజెంట్ను చంపి కార్టియర్ను పట్టుకోవడానికి తన అత్యంత శక్తివంతమైన హంతకులలో ఒకరైన జాన్ స్మిత్ను పంపుతాడు. ఈ జాన్ స్మిత్ సాధారణ హంతకుడు కాదని నేను మీకు గుర్తు చేస్తున్నాను. అతని శరీరం మొత్తం టైటానియం లోహంతో తయారు చేయబడింది. దీని అర్థం జాన్ స్మిత్ను చంపడం ఎట్టి పరిస్థితుల్లోనూ అసాధ్యం. రెండవ సన్నివేశంలో జర్మనీలోని బెర్లిన్లో కార్టియర్ ముప్పై సంవత్సరాల క్రితం ఏజెన్సీలో తనతో కలిసి పనిచేసిన తన తండ్రిని వెతుకుతూ ఒక శాస్త్రవేత్త ఇంటి నుండి మరొక శాస్త్రవేత్తకు పరిగెత్తడం మనం చూస్తాము. ఇంతలో కార్టియర్ కోసం ప్రతిచోటా వెతుకుతున్న ఏజెంట్ని మనం చూస్తాము. చివరికి అతను తన గదికి తిరిగి వచ్చి తన ల్యాప్టాప్ను ఆన్ చేసి లక్షలాది మందితో కార్టియర్ గుర్తింపును సరిపోల్చడం ప్రారంభిస్తాడు. సుదీర్ఘ శోధన తర్వాత ఏజెంట్ చివరకు కార్టియర్ ముఖాన్ని గుర్తించడంలో విజయం సాధిస్తాడు. కార్టియర్ ప్రస్తుతం జర్మనీలోని బెర్లిన్లోని అదే స్టేషన్లో ఉన్నట్లు ఉపగ్రహ మ్యాప్లో చూస్తాడు. వాస్తవానికి అతను ఆ మహిళ ముఖాన్ని కార్టియర్ ఫోటోతో గుర్తించడానికి ప్రయత్నిస్తాడు. చివరకు కార్టియర్ ఫోటో ఆ మహిళ ఫోటోతో ఒక వంద శాతం సరిపోలుతుంది. ఇప్పుడు ఏజెంట్ కార్టియర్ యొక్క నిజమైన స్థానం బయటపడుతుంది. మరుసటి రోజు ఉదయం కార్టియర్ అదే స్టేషన్ నుండి తిరిగి వచ్చినప్పుడు ఆమె అకస్మాత్తుగా సిండికేట్ పంపిన హంతకుడు జాన్ స్మిత్ను ఎదుర్కొంటుంది. అతను వెంటనే కార్టియర్ మనస్సును మార్చడం ప్రారంభించాడు. అతను ఆమెతో, ఒక హిట్మ్యాన్ నిన్ను వెతుకుతున్నాడు. నిన్ను చంపడానికి, నిన్ను రక్షించడానికి నేను ఇక్కడ ఉన్నాను. నిన్ను చంపిన తర్వాత హిట్మ్యాన్ మీ తండ్రిని కూడా చంపాలనుకుంటున్నాడని నాకు సమాచారం ఉంది. ఎందుకంటే మీ తండ్రి అమెరికాలో అత్యుత్తమ శాస్త్రవేత్త. ఆ స్త్రీకి మానవ హృదయం ఉంది. ఆమె అమాయక స్మిత్ను నమ్మి అతనితో వెళుతుంది. కాని అప్పుడే ఏజెంట్ స్టేషన్కు వస్తాడు.
స్మిత్ను కార్టియర్తో చూసి అతను స్మిత్ను నేరుగా కాల్చి చంపుతాడు. ఇది గ్రహించిన కార్టియర్ స్మిత్ చెప్పనదంతా నమ్ముతాడు. కాబట్టి ఆమె స్మిత్ చేయి పట్టుకుని పరిగెత్తడం ప్రారంభిస్తుంది. కానీ స్మిత్ అకస్మాత్తుగా వెనుక నుండి వచ్చి ఏజెంట్పై దూకి అతన్ని రైలు పట్టాలపై పడవేస్తాడు. కాల్పుల సమయంలో ఏజెంట్ స్మిత్ను తన్ని రైలు పట్టాల నుండి తోసేస్తాడు. ఆ సమయంలో స్మిత్ పై నుండి వారి వైపు వేగంగా వస్తున్న కాల్పుల రైలును చూస్తాడు. ఏజెంట్ దాని కింద పడతాడు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని స్మిత్ కార్టియర్ను తిరిగి కారులోకి దింపి వేగంగా పారిపోతాడు. కాని దాడి చేసిన వ్యక్తి తిరిగి కనిపించి కారు ముందు నిలబడి డ్రైవర్ను నేరుగా తలపై కాల్చాడు. కారు నియంత్రణ కోల్పోయి మరొక కారును ఢీకొట్టి బోల్తా పడ్డాడు. కాని ఏజెంట్ కారును చేరుకునేలోపు స్మిత్ కార్టియర్ను రక్షించి మరొక రహదారిపై సురక్షితమైన ప్రదేశానికి తీసుకువెళతాడు. కొద్ది దూరం వెళ్లిన తర్వాత స్మిత్ ఏజెంట్ వారిని వేగంగా అనుసరిస్తున్నట్లు చూస్తాడు. వేరే మార్గం తెలియక స్మిత్ అక్కడే ఏజెంట్ని ఎదుర్కోవాల్సి వస్తుందని అనుకుంటాడు. కాని అకస్మాత్తుగా వారు నిలబడి ఉన్న ప్రదేశం యుఎస్ ఎంబసీ అని స్మిత్ గ్రహిస్తాడు. కాబట్టి స్మిత్ తన తుపాకీని తీసి ఆకాశంలోకి కొన్ని ఖాళీలను కాల్చాడు. ఒక విదేశీ రాయబార కార్యాలయం ముందు జరిగిన అలాంటి బహిరంగ కాల్పుల కారణంగా రాయబార కార్యాలయం వద్ద గస్తీ తిరుగుతున్న కొంతమంది యుఎస్ మెరైన్లు వారిని అన్ని వైపుల నుండి చుట్టుముట్టారు. వారు తమ తుపాకులను కిందపెట్టి వారిని లొంగిపోవాలని ఆదేశిస్తారు. ఏజెంట్ చేతుల నుండి తప్పించుకోవడానికి స్మిత్ తనను ఎంబసీలోని స్పెషల్ ఫోర్సెస్ యూనిట్ ద్వారా పట్టుకోవాలని కోరుకున్నాడు. ఎంబసీలోని యుఎస్ స్పెషల్ ఫోర్సెస్ యూనిట్ అతన్ని పట్టుకుని లోపలికి తీసుకువెళుతుంది. ఇది చూసిన తర్వాత ఏజెంట్ ముందుకు సాగలేదు, కాని సంఘటన స్థలం నుండి వెనక్కి తగ్గుతాడు. ఏజెంట్ అతన్ని అంత తేలికగా వదులుకుంటాడని మీరు అనుకుంటున్నారా? బాగా, నిజంగా కాదు. ఇంతలో ఎంబసీ వెలుపల ఏజెంట్ పెద్ద స్నిపర్ రైఫిల్తో ఎంబసీ ముందుకు వస్తాడు. వారు ఎంబసీలోకి ప్రవేశించగానే గార్డులు అతని బ్యాగ్తో సహా అతని మొత్తం శరీరాన్ని శోధించడం ప్రారంభిస్తారు. వారు అతని బ్యాగ్ను స్కానర్లో ఉంచినప్పుడు గార్డులు కళ్ళు పెద్దవి చేసుకుంటారు. ఈ వ్యక్తి బ్యాగ్లో పదిహేను మెనస్కా యాలిబర్ స్నిపర్ రైఫిల్ ఉందని వారు చూస్తారు. తరువాత వారు అతని మొత్తం శరీరాన్ని శోధించడం ప్రారంభించినప్పుడు అతని శరీరంలోని ప్రతి భాగం తుపాకులతో నిండి ఉందని వారు త్వరలో మరిన్ని గార్డులు వచ్చి ఏజెంట్ను చేతులు పైకెత్తి లొంగిపోవాలని చెబుతారు. వారి సూచనలను అనుసరించి ఏజెంట్ ఎన్బీసీ వద్ద విధుల్లో ఉన్న గార్డులకు లొంగిపోతాడు. ఏజెంట్ అన్ని గార్డులను స్వయంగా చంపగలడా అని మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు. మరి అతను ఎందుకు లొంగిపోయాడు? ఇది యుఎస్ ఎంబసీ. అతను ఏదైనా తప్పు చేసి ఉంటే మొత్తం యుఎస్ మిలిటరీ అతని వెంటపడి ఉండేది. అలాగే అతని కోసం వెతుకుతున్నప్పుడు యుఎస్ మిలిటరీ కార్టియర్ను చేరుకునేది. వారు కార్టియర్ను పట్టుకుని ఉంటే గత ముప్పై సంవత్సరాలుగా యుఎస్ పోలీసుల నుండి తప్పించుకున్న కార్టియర్ తండ్రి డాక్టర్ పీటర్ను కూడా పట్టుకుని ఉండేవారు.
ఇవన్నీ పరిగణనలోకి తీసుకుంటే ఏజెంట్ యుఎస్ ఎంబసీ గార్డులకు లొంగిపోతాడు. అతను లొంగిపోవడానికి ఒక ప్రధాన కారణం ఏమిటంటే, అతను లొంగిపోయి రాయబార కార్యాలయంలోకి ప్రవేశిస్తే అతను అస్సాసిన్ స్మిత్ను చంపి కార్టియర్ను విడిపించగలడు. కానీ అతను ఆయుధంతో ఎంబసీలోకి ప్రవేశించడానికి ప్రయత్నించినప్పటి నుండి గార్డులు ఏజెంట్లు కూడా పట్టుకుని విచారించడం ప్రారంభించారు. కొన్ని నిమిషాల క్రితం కార్టియర్ను విచారిస్తున్న అధికారి ఇప్పుడు ఏజెంట్ గదిలోకి ప్రవేశిస్తాడు. తరువాత అతను అతనికి సంకెళ్లు వేసి టేబుల్కు కట్టేస్తాడు. ఆ అధికారి ఏజెంట్ స్నిపర్ రైఫిల్ను టేబుల్పై ఉంచి, ఇంత ప్రమాదకరమైన స్నిపర్ రైఫిల్తో అమెరికా రాయబార కార్యాలయంలోకి ఎందుకు ప్రవేశించడానికి ప్రయత్నిస్తున్నాడని అడగడం ప్రారంభిస్తాడు. కాని ఏజెంట్ ఈసారి ఏ ప్రశ్నలకు సమాధానం ఇవ్వలేదు. కాని టేబుల్ను బలంగా కొడతాడు. తర్వాత అతను తన స్నిపర్ రైఫిల్ను పైకెత్తి విసిరేస్తాడు. ఖాళీ తుపాకీతో రైఫిల్ టేబుల్పై పడినప్పుడు అది స్వయంచాలకంగా కాల్పులు జరుపుతుంది. ఏజెంట్ తన చేతి సంకెళ్ల గొలుసును బుల్లెట్ వైపు పట్టుకుని తన చేతి సంకెళ్లు తెరుస్తాడు. ఈ ప్రమాదకరమైన హంతకుడు చేతులు ఇప్పుడు స్వేచ్ఛగా ఉన్నాయని అర్థం చేసుకోండి. అతను తరువాత ఏమి చేయబోతున్నాడు? ఇది ఎవరి ఊహకు అందనిది. అతను తన చేతుల బలాన్ని తిరిగి పొందిన తర్వాత అతను సమీపంలోని గార్డులందరినీ చంపుతాడు. వారిని ఒక్కొక్కరిగా పడగొడతాడు. వారందరినీ తొలగించిన తర్వాత అతను నేరుగా అధికారి ముందు నిలబడతాడు. కాని ఏజెంట్ అధికారిని ఏదైనా చేయగలగడానికి ముందే సమీపంలోని గదిలో ఉన్న స్మిత్ ఏజెంట్ రాకను గ్రహిస్తాడు. కాబట్టి అతను తన గది గోడను పగలగొట్టి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఇతర గార్డులు అతన్ని ఆపుతారు. స్మిత్ గార్డులను చంపి వారి కీలను తీసుకుని తన చేతి సంకెళ్లను తానే తెరుస్తాడు. తర్వాత తప్పించుకోవడానికి మార్గం కోసం వెతకడం ప్రారంభిస్తాడు. వెతుకుతున్నప్పుడు అతను కార్టియర్ గదికి చేరుకుని కీతో కార్టియర్ చేతి సంకెళ్లను తీసివేసి కార్టియర్తో బయటకు వస్తుంటాడు. ఏజెంట్ గార్డుగా దుస్తులు ధరించి నిశ్శబ్దంగాని సాధారణ దృష్టిలో ఉంచుకుని వదిలవేస్తాడు. స్మిత్ కార్టియర్ను తన కారులో నుండి త్వరగా పారిపోతాడు. ఏజెంట్ వారిని పట్టుకోలేరని గ్రహించినప్పుడు అతను ఎన్బీసీ ముందు నిలబడి ఉన్న అమెరికన్ గార్డులలో ఒకరి స్నిపర్ రైఫిల్ను తీసుకుని దానిని పైకప్పుపైకి తీసుకువెళతాడు. అప్పుడు అతను స్మిత్ కారు వైపు స్నిపర్ రైఫిల్ను గురిపెట్టాడు. అతను నిమిషాల తరబడి తన లక్ష్యాన్ని నిలుపుకుంటాడు. ఆపై ప్రాణాంతకమైన కాల్పులు జరుపుతాడు. కానీ లాభం లేదు. కారు దూరంగా వెళ్ళింది. కార్టియర్ స్మిత్ కారులో దాదాపు మూడు కిలోమీటర్ల దూరం ప్రయాణంలో ఉన్నారు. మరుసటి రోజు ఉదయం ఒక హోటల్ గదిలో స్మిత్తో కార్టియర్ను చూస్తాము. కార్టియర్ తన అరచేతిలోంచి బుల్లెట్ తీసుకుని స్మిత్ని అడుగుతుంది, నువ్వు నిజంగా ఎవరు? నా ప్రాణాన్ని ఎందుకు కాపాడటానికి ప్రయత్నిస్తున్నావు? ఆమెను అడుగుతుంది. స్మిత్ ఆమెకు ఒక తెలివైన అబద్ధం చెబుతాడు. తండ్రి ఒక ప్రసిద్ధ శాస్త్రవేత్త అని అతను కార్టియర్కి చెబుతాడు. అందుకే అతని కంపెనీ కార్టియర్ తండ్రి డాక్టర్ పీటర్ని కనుగొని చంపడానికి ఒక ప్రోటోకాల్ని రూపొందించాలనుకుంటోంది. ఎందుకంటే కొంతమంది అతన్ని కనుగొని చంపడానికి తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు.
కార్టియర్ మళ్లీ స్మిత్ని నమ్ముతుంది. తన తండ్రి స్థానాన్ని కనుగొనడానికి ఒక మ్యాప్ తీసుకుని స్మిత్తో ప్లాన్ చేయడం ప్రారంభిస్తుంది. కాని ఈ వ్యక్తి తన తండ్రిని కనుగొని చంపడానికి వచ్చాడని కార్టియర్కి తెలియదు. మ్యాప్ తీసుకున్న తర్వాత కార్టియర్ స్మిత్కి తన తండ్రి పాత స్నేహితుల నుండి చాలా డేటాను సేకరించానని, అతని తండ్రి చివరిగా తెలిసిన ప్రదేశం ఆస్ట్రేలియాలోని సిడ్నీలో ఉందని చెబుతుంది. అయితే అతను సిడ్నీలో ఏ ప్రాంతంలో ఉన్నాడో తనకు తెలియదని, అందువల్ల వారు తన తండ్రి డాక్టర్ పీటర్ని కలవాలంటే తను వెంటనే ఆస్ట్రేలియాలోని సిడ్నీకి వెళ్లాలి. ఆమె ఇలా చెబుతుండగా ఏజెంట్ అకస్మాత్తుగా గదిలోకి ప్రవేశిస్తాడు. అకస్మాత్తుగా జరిగిన దాడితో ఏజెంట్ని ఆపడానికి స్మిత్కి సమయం లేదు. ఏజెంట్ స్మిత్ని సులభంగా పడగొట్టి కార్టియర్ని పట్టుకుని అతని గదికి తీసుకెళ్తాడు. కార్టియర్ స్పృహలోకి వచ్చినప్పుడు ఆమె ఏజెంట్ని ఎందుకు చంపాలనుకుంటున్నాడో అడుగుతుంది. అయితే ఏజెంట్ ఆమెను కూడా షాక్కి గురిచేసే విషయం చెబుతాడు. ఏజెంట్ ఆమెను అడుగుతుంది, ముప్పై సంవత్సరాల క్రితం మీ నాన్నగారు మిమ్మల్ని ఒక సొరంగంలో దాచిపెట్టి కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని మీ నాన్నగారిని చంపడానికి మీ ఇంటిపై దాడి చేసినప్పుడు మీకు గుర్తుందా అంటాడు. ఈ కథ విన్న కార్టియర్ తన చిన్ననాటి జ్ఞాపకాలను కొన్ని గుర్తుకు తెచ్చుకోవడం జరుగుతుంది. ఏజెంట్ ఆమెను, మీరు మీ తండ్రి డాక్టర్ పీటర్ కారులో పరిగెడుతున్నప్పుడు ఒక చిన్న పిల్లవాడు మిమ్మల్ని రక్షించినప్పుడు మీకు గుర్తుందా? ఇది విన్న కార్టియర్ నెమ్మదిగా తన చిన్ననాటి జ్ఞాపకాలను కొన్ని గుర్తుకు రావడం జరుగుతుంది. ఆమె జ్ఞాపకాలన్నీ తిరిగి వచ్చేసరికి ఆ బాలుడు ఎవరో కాదు నేనే అంటాడు. తాను ఇప్పుడు ఏజెంట్ నని అంటాడు. ఆమె తండ్రి డాక్టర్ పీటర్ చాలా ప్రేమించిన వ్యక్తి అని కార్టియర్ తెలుసుకుంటుంది. కార్టియర్ తన తప్పును గ్రహించినప్పుడు ఏజెంట్ ఆమెతో తాను ఏజెంట్ అని, ఆమెను చంపడానికి రాలేదని, స్మిత్ నుండి ఆమెను రక్షించడానికి వచ్చానని అంటాడు. ఇంతకాలం కార్టియర్ను కాపాడినట్లు నటిస్తున్న హంతకుడు స్మిత్ వాస్తవానికి కార్టియర్ను చంపి ఆమె తండ్రిని కనుగొని చంపాలని అనుకున్నాడు. దాదాపు ముప్పై సంవత్సరాల క్రితం జరిగిన జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ తన తండ్రి దుస్థితికి బాధపడుతూ ఏజెంట్ కోసం ముప్పై సంవత్సరాలు వెతికినా అతన్ని కనుగొనలేకపోయానని ఆలోచిస్తున్నప్పుడు కార్తియార్ కళ్ళు కన్నీళ్లతో నిండిపోతాయి. కాని ఇప్పుడు అతనికి భావోద్వేగానికి లోనయ్యే సమయం లేదు. ముందుగా ఆమె తన తండ్రిని కాపాడాలి. అప్పుడు ఏజెంట్ కార్టియర్ని అడుగుతాడు, నీ తండ్రి చిన్నప్పుడు నీ డిఎన్ఏని మార్చిన శక్తి నీ దగ్గర ఉందని నీకు తెలుసా? ఆ శక్తిని నువ్వు కనుగొనగలిగితే నువ్వు నీ తండ్రిని సులభంగా కాపాడుకోవచ్చు. ఏజెంట్ ఏమి చెబుతుందో కార్టియర్ అర్థం చేసుకోలేడు. అప్పుడు ఏజెంట్ కార్టియర్ని ఒక కుర్చీకి కట్టి ఆమెను ఒక పెద్ద బోయింగ్ విమానం ఇంజిన్ ముందు కూర్చోబెడతాడు. తర్వాత అతను ఇంజిన్ స్విచ్ దగ్గరకు వెళ్లి కార్టియర్తో, ఈ ఇంజిన్తో బంధించబడకుండా నువ్వు నిన్ను కాపాడుకోగలిగితే నువ్వు నీ శక్తిని కనుగొన్నావు అని చెబుతాడు. దానితో అతను బోయింగ్ విమానం ఇంజిన్ను ఎనిమిది వందలు నాటికల్ మైళ్ల వేగంతో స్టార్ట్ చేస్తాడు.
ఇంతలో విమానం ఇంజిన్ వేగం పెరిగే కొద్దీ కార్టియర్ కుర్చీ నెమ్మదిగా ఇంజిన్ వైపు కదలడం ప్రారంభిస్తుంది. కానీ కార్టియర్ పూర్తి శ్రద్ధ చివరికి ఆమె చేతులు ఎలా ముడిపడి ఉన్నాయో గ్రహిస్తుంది. తదనుగుణంగా ఆమె తన హ్యాండ్కఫ్లను ఒక్కొక్కటిగా విడుదల చేయడం ప్రారంభిస్తుంది. విమానం ఇంజిన్ గరిష్ట వేగాన్ని చేరుకునేటప్పుడు కార్టియర్ చివరి క్షణంలో తన హ్యాండ్కఫ్ల నుండి తనను తాను విడిపించుకుని విమానం ఇంజిన్ నుండి త్వరగా తనను తాను తొలగిస్తాడు. అప్పుడు కార్టియర్ ఏజెంట్కి తన తండ్రిని త్వరగా కనుగొనాలని చెబుతాడు. కాని అప్పుడే సిండికేట్ శిక్షణ పొందిన అనేక దళాలు తమ చుట్టూ గుమగుడాయని వారు కనుగొంటారు. అతను తన తండ్రిని ఖచ్చితంగా కనుగొంటానని కార్టియర్తో చెబుతాడు. కాని ప్రస్తుతానికి ఈ సైన్యం చాలా ప్రమాదకరమైనది కాబట్టి వారు బయలుదేరాలి. అతను నెమ్మదిగా విమానం ఇంజిన్ స్విచ్ వద్దకు చేరుకుని ఇంజిన్ వేగాన్ని మరింత పెంచి విమానం ఇంజిన్ను దళాల వైపుకు తిప్పుతాడు. ఇంతలో విమానం ఇంజిన్ చాలా వేగంతో తిరుగుతుంది. సమీపంలోని అన్ని లోహ వస్తువులు ఇంజిన్ వైపు లాగబడతాయి. ఇంతలో ఏజెంట్ వారి వెనుక నిలుస్తాడు. అప్పుడు అతను ఒక తుపాకీని తీసుకుని మరొకదాని తలను నరికివేస్తాడు. తరువాత మూడవదాన్ని తిరిగే గ్రైండర్లోకి విసిరేస్తాడు. తరువాత అతను వెళ్ళిపోతాడు. తరువాత అతను ఒక ఎలక్ట్రిక్ డ్రిల్ తీసుకుని మరొక సైనికుడు దగ్గరకు వచ్చినప్పుడు అదే డ్రిల్తో అతని తల నరికివేస్తాడు. తరువాత అతను కార్టియర్ను తీసుకుని కొద్ది దూరం కదులుతాడు. మరో ఇద్దరు వ్యక్తులు దగ్గరకు వచ్చినప్పుడు అతను ఒక బటన్ను నొక్కుతాడు. రెండు పెద్ద సుత్తుల ఒత్తిడి వాటిని పూర్తిగా నాశనం చేస్తుంది. ఈ విధంగా అతను ఒకదాని తర్వాత ఒకటి ఉచ్చులను ఏర్పాటు చేస్తాడు. క్రమంగా ప్రత్యేకంగా శిక్షణ పొందిన సైనికులను తొలగిస్తాడు. మరికొంతమంది సైనికులు వచ్చినప్పుడు ఏజెంట్ కార్టియర్కు మరో మార్గం చూపించి అతన్ని తప్పించుకోమని చెబుతాడు. ఆ తర్వాత అతను ఒక ఫ్యాన్ బ్లేడ్ తీసుకుని దానితో ఒకదాన్ని పూర్తిగా నరికివేస్తాడు. కాని కార్టియర్ తప్పించుకోవడానికి ప్రయత్నించినప్పుడు అస్సాసిన్ స్మిత్ కనిపిస్తాడు. ఏమాత్రం భయపడకుండా అతను కార్టియర్ తలను పట్టుకుని విమానం ఇంజిన్తో దానిని పగులగొడతాడు. కాని అప్పుడే ఏజెంట్ కార్టియర్ను కాపాడటానికి అతని వెనుకకు వస్తాడు. ఇద్దరు ప్రమాదకరమైన హంతకుల మధ్య భీకర యుద్ధం ప్రారంభమవుతుంది. ఒక సమయంలో ఏజెంట్ స్మిత్ ఛాతీపై పొడిచాడు. అయితే ఈసారి స్మిత్ టైటానియం లోహంతో తయారు చేయబడ్డాడని అతను గ్రహిస్తాడు. కాబట్టి బ్లేడ్ అతని శరీరాన్ని గుచ్చుకున్నా ఏమీ జరగదు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని స్మిత్ ఏజెంట్పై ఎంత శక్తితో దాడి చేస్తాడంటే అతని చుట్టూ ఉన్న ప్రతిదీ దానివైపుకు లాగబడుతుంది. అక్కడి సైనిక సిబ్బంది అందరూ బ్లేడ్ల వైపు ఎగురుతారు. వారు బ్లేడ్లలో పడగానే వారు పూర్తిగా ముక్కలుగా నరికివేయబడతారు. ఇది చూసిన స్మిత్ విమానం యొక్క రాడార్ పరిధి నుండి దూరంగా కదులుతాడు.
యంత్రంలోకి ప్రవేశించే చాలామంది శక్తి ఒకేసారి భారీ పేలుడుకు కారణమవుతుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఏజెంట్ కార్టియర్ను ఎత్తడం ద్వారా సులభంగా తప్పించుకుంటాడు. ఈ చిత్రం కార్టియర్ ఏజెంట్ ఒక విమానాశ్రయానికి చేరుకున్నట్లు చూపించడంతో ప్రారంభమవుతుంది. వారు వాస్తవానికి జర్మనీ నుండి ఆస్ట్రేలియాలోని సిడ్నీలో దిగారు. ఏజెంట్ కార్టియర్ని అన్ని సీసీటీవీ కెమెరాలను తప్పించుకుంటూ విమానాశ్రయం నుండి జాగ్రత్తగా బయటకు వెళ్లమని చెబుతాడు. ఇలా చెబుతూ ఏజెంట్ పైలట్ బ్లేజర్ తీసి తనపై వేసుకుంటాడు. ఆ తర్వాత అతను పైలట్ తలను తీసుకుని తన వద్ద ఉంచుకుంటాడు. విమానాశ్రయం వెలుపల వీధిలో తన కోసం వేచి ఉండమని కార్టియర్తో చెబుతాడు. కార్టియర్ విమానాశ్రయం నుండి వెనుక తలుపు ద్వారా బయలుదేరడానికి ప్రయత్నిస్తాడు. కాబట్టి సీసీటీవీ కెమెరాలను నివారించడానికి ఆమె ప్రత్యక్ష మార్గం కాకుండా వ్యతిరేక మార్గాన్ని తీసుకుంటుంది. కానీ ఇవన్నీ ఉన్నప్పటికీ చివరి క్షణంలో కార్టియర్ విమానాశ్రయం వెలుపల కెమెరాకు చిక్కాడు. ఫలితంగా విమానాశ్రయంలోని సిండికేట్ గార్డులు కార్టియర్ ఇప్పుడు ఆస్ట్రేలియాలోని సిడ్నీ విమానాశ్రయంలో ఉన్నాడని తెలుసుకుంటాడు. ఇంతలో విమానం ఇంజిన్ పేలిన తర్వాత స్మిత్ కార్టియర్ హోటల్ గదికి తిరిగి వచ్చి మ్యాప్ను చూస్తూ కార్టియర్ తన తండ్రిని వెతుక్కుంటూ ఆస్ట్రేలియాలోని సిడ్నీకి వెళ్లాడని గ్రహిస్తాడు. ఆమె ముందు రోజు రాత్రి అతనికి చెప్పింది ఇదే. మరుసటి రోజు విమానాశ్రయం నుండి బయలుదేరిన తర్వాత ఏజెంట్, కార్టియర్ ఒక హోటల్ గదికి చేరుకుంటారు. ఏజెంట్ స్నానం చేయడానికి బాత్రూంకు వెళ్తాడు. కార్టియర్ ఏజెంట్ యొక్క రెండు ప్రమాదకరమైన తుపాకులను తిరిగి తీసుకుని వాటిని శుభ్రం చేయడం ప్రారంభిస్తాడు. ఆ సమయంలో ఆస్ట్రేలియాలో ఉన్న అనేక మంది సిండికేట్ ఏజెంట్లు ఏజెంట్ అక్కడ ఉందని తెలియక వారి గదిపై దాడి చేస్తారు. తన సొంత తుపాకీ లేనప్పటికీ ఏజెంట్ ఒంటరిగా అందరినీ చంపడం ప్రారంభిస్తాడు. ఈ విధంగా అతను కొన్ని నిమిషాల్లో అక్కడ ఉన్న ప్రతి ఒక్కరినీ నాశనం చేస్తాడు. ఆపై తన అనుమతి లేకుండా తుపాకులను విడదీసి తిరిగి అమర్చినందుకు కార్తిరాయ్ను తిడతాడు. సన్నివేశం జర్మన్ సిండికేట్ కార్యాలయానికి మారుతుంది. అక్కడ కంపెనీ యొక్క నిజమైన మెదడు అయిన డేవిడ్ కనిపిస్తాడు. ఏజెంట్ చిత్రాన్ని తన స్క్రీన్పై ఉంచి అతను స్మిత్కు తుది ఆదేశం జారీ చేస్తాడు. ఏజెంట్ని ఎలాగైనా చంపండి. కుక్క పీటర్, అతని కుమార్తె కార్తీరను అతని ముందు చనిపోయినా లేదా బతికినా తీసుకురండి. ఈ ఆర్డర్ అందుకున్న తర్వాత స్మిత్ తన ముఖాను సేకరించి ఆస్ట్రేలియాకు బయలుదేరుతాడు. ఇంతలో ఆస్ట్రేలియాలో తన తండ్రి ఆచూకీ కోసం వెతికిన తర్వాత కార్తీరాయ్ చివరకు అతని వద్దకు చేరుకోవడం మనం చూస్తాము. ముప్పై సంవత్సరాల తర్వాత తన కళ్ల ముందు తన తండ్రిని చూసిన తర్వాత ఆమె భావోద్వేగానికి లోనవుతుంది. ఆమె కళ్లలో కన్నీళ్లు వస్తాయి. చాలా సంవత్సరాల తర్వాత తన కుమార్తెను తన కళ్ల ముందు చూసిన డాక్టర్ పీటర్ ఆమె తన ఆచూకీని ఎలా కనుగొందో అడుగుతాడు. అప్పుడే డాక్టర్ పీటర్ తన వెనుక నిలబడి ఉన్న ఏజెంట్ని చూస్తాడు. ఏజెంట్ తన స్థానాన్ని ట్రాక్ చేసినట్లు గ్రహిస్తాడు. వారు చాట్ చేస్తున్నప్పుడు ఏజెంట్ అకస్మాత్తుగా ఇద్దరు వ్యక్తులు తమ వైపు వింత కళ్లతో చూస్తున్నట్లు గమనించాడు. వారు సిండికేట్ కోసం గూఢచారులు అని అతను వెంటనే గ్రహిస్తాడు.
ఎటువంటి అవకాశం తీసుకోకుండా ఏజెంట్ త్వరగా వారిద్దరినీ కాల్చి చంపేస్తాడు. తరువాత అతను డాక్టర్ పీటర్, కార్టియర్లను కారులో ఎక్కించి త్వరగా పారిపోతాడు. ఎందుకంటే సిండికేట్ గూఢచారి ఇప్పటికే వచ్చాడు. దీని అర్థం ఇంకా చాలామంది రాబోతున్నారు. అదే జరుగుతుంది. కొద్ది దూరం ప్రయాణించిన తర్వాత వారిని అకస్మాత్తుగా సిండికేట్ సభ్యులు చుట్టుముట్టారు. వారు తమ కారుపై ఎడారి సూదులను కాల్చడం ప్రారంభిస్తారు. సూదులు హుక్స్లాగా లోపల ఇరుక్కుపోతాయి. ఎంత ఒత్తిడి చేసినా కారు ఒక్క అంగుళం కూడా కదలదు. ఏజెంట్ ఇప్పుడు ముందు వరుసలో పోరాడాలని గ్రహించినప్పుడు అతను తన కారు నుండి దిగి తన నడుము పట్టి నుండి తన రెండు ఐకానిక్ రైఫిల్స్ను బయటకు తీస్తాడు. ఏజెంట్ పై భవనంలో ఉన్న అనేక మంది స్నిపర్ల మధ్య ఘోరమైన కాల్పులు జరుగుతాయి. కాల్పుల సమయంలో డాక్టర్ పీటర్ కాలికి బుల్లెట్ తగిలింది. సిండికేట్ తనను అనుసరిస్తోందని గ్రహించిన డాక్టర్ పీటర్ తన కుమార్తె కార్టియర్ను వెంటనే వెళ్లిపోవాలని చెబుతాడు. కార్టియర్ వెళ్లిన తర్వాత స్మిత్ వచ్చి డాక్టర్ పీటర్ను పట్టుకుని తన స్థావరానికి తీసుకువెళతాడు. చివరకు డాక్టర్ పీటర్ను చూసిన వెంటనే సిండికేట్ యొక్క నిజమైన సూత్రధారి డేవిడ్ అతన్ని ఎదుర్కొంటాడు. చెప్పు డాక్టర్, ప్రజలను సూపర్ కిల్లర్లుగా మార్చడానికి మీరు ఏ జన్యు ప్రయోగాలు చేస్తున్నారు? ఆ ప్రయోగం నుండి డిఎన్ఏ నమూనా, ఫార్ములాను ఎక్కడ దాచారో చెప్పు. కానీ ఇదంతా జరిగిన తర్వాత కూడా డాక్టర్ పీటర్ ఇలా ప్రకటిస్తాడు, నువ్వు నన్ను చంపినా నేను నీకు ఈ నమూనా లేదా ఫార్ములాను ఇవ్వను. డాక్టర్ పీటర్ తనకు ఫార్ములాను ఇవ్వడని డేవిడ్ తెలుసుకున్నప్పుడు అతను అతనికి ప్రాణాంతకమైన విషాన్ని ఇంజెక్ట్ చేసి శాశ్వతంగా చంపాలని నిర్ణయించుకుంటాడు. డాక్టర్ పీటర్ విషాన్ని ఇంజెక్ట్ చేయబోతుండగా కార్టియర్ నేరుగా హెలికాప్టర్లో వారి స్థావరంలోకి ఎగిరి హెలికాప్టర్ రెక్కను ఢీకొట్టి అక్కడ ఉన్న వారందరినీ ముక్కలు చేస్తాడు. హెలికాప్టర్ కూడా నియంత్రణ కోల్పోయి భవనంలోకి దూసుకెళ్లింది. కానీ అంతకుముందు కార్టియర్ హెలికాప్టర్ నుండి దిగి మిగిలిన గార్డులందరినీ చంపేస్తారు. ఈ మహిళ తలపై కాల్చిన కాల్పులు చాలా వినాశకరమైనవి. ఇంతలో కార్టియర్ విధ్వంసం సృష్టిస్తుండగా డేవిడ్, అతని బృందం మరొక తలుపు ద్వారా తప్పించుకోవడానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే ఈ వాతావరణంలో మాఫియా కార్యకలాపాలు ఇకపై సాధ్యం కాదు. కాని వారు మొదటి తలుపు దగ్గరకు రాగానే ఏజెంట్ అకస్మాత్తుగా వారిపై కాల్పులు జరుపుతారు. స్మిత్ వెంటనే అతని చేతిలోని బుల్లెట్లను లాక్కుంటాడు. ముందు చెప్పినట్లుగా స్మిత్ శరీరం మొత్తం టైటానియం లోహంతో తయారు చేయబడింది. దీనివలన బుల్లెట్లు, కత్తులు పనికిరానివిగా మారతాయి. అతను డేవిడ్ను సురక్షితంగా బయటకు తీసుకువెళతాడు. ఇద్దరు ఏజెంట్ల మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. ఇద్దరూ ఒక్క అంగుళం కూడా వదులుకోవడానికి ఇష్టపడరు. ఏజెంట్ అతన్ని పదే పదే కాల్చాడు. కాని బుల్లెట్లు స్మిత్పై ఎటువంటి ప్రభావం చూపటడం లేదు. బుల్లెట్ లేదా కత్తితో అతన్ని చంపడం అసాధ్యమని ఏజెంట్ గ్రహించి తరువాత అతను తన చేతిలోని టైటానియం వైర్ను తీసివేసి స్మిత్ మెడ చుట్టూ వేస్తాడు. అతను అతన్ని విద్యుత్ తీగలతో కప్పబడిన గోడకు కట్టేస్తాడు.
టైటానియం ఎలక్ట్రాన్లను నిర్వహించడానికి ఒక అద్భుతమైన పదార్థం. అందువల్ల ఒక వెయ్యి మెనస్ వోల్ట్ కరెంట్ కింద స్మిత్ క్రమంగా తన బలాన్ని కోల్పోతున్నాడు. ఈ సమయంలో స్మిత్ తన బలాన్ని పూర్తిగా కోల్పోయి పూర్తిగా మూర్ఛపోతాడు. అతని శరీరం పూర్తిగా నాశనమవుతుంది. స్మిత్ను తొలగించిన తర్వాత కార్టియర్ ఏజెంట్ తమ ఆయుధాలను లోడ్ చేసుకుని నిజమైన నాయకుడు డేవిడ్ను చంపడానికి నెమ్మదిగా లోపలికి వెళతారు. వారు ఎదురయ్యే ప్రతి గార్డును తలపై కాల్చి ఒక్కొక్కరుగా మెట్లు ఎక్కుతారు. వారు పైకప్పుకు చేరుకున్నప్పుడు సిండికేట్ యొక్క నిజమైన మాఫియా నాయకుడు డేవిడ్ డాక్టర్ పీటర్తో హెలికాప్టర్లో పారిపోతున్నట్లు వారు చూస్తారు. అక్కడ ఉన్న గార్డులందరినీ వారు ఒక్కొక్కరిగా చంపుతారు. వారు డేవిడ్ను చేరుకున్నప్పుడు డేవిడ్ ఇప్పటికే హెలికాప్టర్ను తీసుకుని దూరంగా ఉన్నారు. కార్టియా మరియు ఏజెంట్ పదే పదే హెలికాప్టర్పై కాల్పులు జరుపుతారు, కానీ దానికి ఏమీ తగలదు. అప్పుడే మరొక వ్యక్తి కనిపించి కార్టియాపై కాల్పులు జరుపుతాడు. ఇది చూసిన ఏజెంట్ వెంటనే కార్టియా వైపు పరుగెత్తుతాడు. ఏజెంట్ వెనుక భాగంలో ఒక బుల్లెట్ తగిలింది. ఆ తర్వాత అతను వెనక్కి తిరిగి ఆ వ్యక్తి తలను ఒకేసారి పేల్చివేస్తాడు. అదే సమయంలో డాక్టర్ పీటర్ హెలికాప్టర్ నుండి తన కుమార్తె వైపు సంతోషంగా చూస్తున్నట్లు మనం చూస్తాము. అతను తన కూతురిని చివరిసారిగా చూసి జేబులోంచి ఇన్హేలర్ తీసుకుంటాడు. నిజానికి అది ఇన్హేలర్ కాదు, బాంబు. డాక్టర్ పీటర్ తన కూతురికి తుది వీడ్కోలు పలుకుతాడు. అతను ఇన్హేలర్ నొక్కినప్పుడు మొత్తం హెలికాప్టర్ పూర్తిగా నాశనమవుతుంది, సిండికేట్ యొక్క నిజమైన మెదడు అయిన డేవిడ్తో పాటు. దీనితో డాక్టర్ పీటర్ నిర్వహించిన అన్ని ప్రయోగాల నుండి జన్యు డిఎన్ఏ నమూనాలు మానవులకు శాశ్వతంగా తొలగించబడతాయి. దీని అర్థం ఎవరూ ఈ సూత్రాలను ఉపయోగించి ప్రజలపై ప్రయోగాలు చేసి హిట్మ్యాన్ను సృష్టించలేరు. పరిస్థితి సాధారణ స్థితికి వచ్చినప్పుడు, పైకప్పు నుండి తిరిగి వచ్చినప్పుడు ఏజెంట్ కార్డియా అకస్మాత్తుగా లిఫ్ట్ తలుపు తెరిచి ఉండటం, ఏజెంట్ లాగా కనిపించే మరొక హిట్మ్యాన్ వారి ముందు నిలబడి ఉండటంతో వారు దీనిని చూసిన తర్వాత ముగ్గురు వెంటనే తమ ఆయుధాల వద్దకు తిరిగి వస్తారు. ఇక్కడే సినిమా ముగుస్తుంది.